సార్వత్రిక ఎన్నికల సమరంలో రెండో విడత పోలింగ్లో పలువురు ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. సామాన్యుల్లా వరుసలో నిలబడి ఓటు వేశారు. రాజకీయ, సినీ, క్రీడారంగ ప్రముఖులు పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి ఓట్లు వేశారు.
కర్ణాటకలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన మామయ్యతో కలిసి ఓటు వేశారు. చామరాజనగర్లో ముఖ్యమంత్రి సిద్దరామయ్య ఓటు వేయగా, కనకపురలో ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. జేడీఎస్ అధ్యక్షుడు దేవేగౌడ హాసన్లోని పోలింగ్ బూత్లో ఓటు వేశారు. రామనగర్లో జేడీఎస్ అభ్యర్థి కుమారస్వామి ఓటు హక్కు వినియోగించుకున్నారు. తిరువనంతపురంలో కాంగ్రెస్ నేత ఏకే ఆంటోనీ ఓటు వేశారు. టీమిండియా ప్రధాన కోచ్, దిగ్గజ ఆటగాడు రాహుల్ ద్రావిడ్ కూడా బెంగళూరులో ఓటు వేశారు. మాజీ క్రికెటర్ అనిల్ కుంబ్లే కూడా ఓటు వేశారు. ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. బెంగళూరులో ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు నారాయణమూర్తి దంపతులు ఓటు వేశారు. నారాయణమూర్తి అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆస్పత్రిలో ఉన్నా వచ్చి ఓటు వేశారు. ప్రముఖ నటుడు యష్ బెంగళూరులోని హోసకెరిహళ్లిలోని పోలింగ్ బూత్లో ఓటు వేశారు. ప్రముఖ దర్శకుడు రక్షిత్ శెట్టి ఉడిపిలోని పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు. రాజస్థాన్లో భాజపా నేత వసుంధరా రాజే ఓటు హక్కు వినియోగించుకున్నారు. జోధ్పూర్లో మాజీ ముఖ్యమంత్రి అశోక్ గెహ్లత్ ఓటు వేశారు. కోటా నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న స్పీకర్ ఓం బిర్లా శక్తినగర్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. కేరళలో ముఖ్యమంత్రి పినరయి విజయన్ వరుసలో నిలబడి తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. తిరువనంతపురంలో కేంద్ర మంత్రి మురళీధరన్ ఓటు వేశారు. తిరువనంతపురంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి శశి థరూర్ ఓటు వేశారు. కాంగ్రెస్ నేత కేసీ వేణుగోపాల్ అలప్పూజా నియోజకవర్గంలోని పోలింగ్ బూత్లో ఓటు వేశారు. తిరువనంతపురంలో ఇస్రో చీఫ్ సోమనాథ్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. త్రిశూర్లో ఎన్డీఏ అభ్యర్థి ప్రముఖ నటుడు సురేష్ గోపి ఓటు వేశారు. మహారాష్ట్రలోని అమరావతిలో నవనీత్ రాణా ఓటు వేశారు. అమరావతిలో ఓ పెళ్లి కొడుకు పెళ్లి మండపం నుంచి సరాసరి పోలింగ్ బూత్కు వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నాడు. ఉత్తరప్రదేశ్లోని అమ్రోహాలో భారత క్రికెటర్ మహ్మద్ షమీ ఓటు వేశారు. మైసూర్లో మాజీ క్రికెటర్ జవగల్ శ్రీనాథ్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. కేరళ ఎర్నాకుళంలోని ఎల్పీ స్కూల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ బూత్లో సినీ నటుడు మమ్ముట్టి ఓటు వేశారు.